మహిళల Premier League two thousand twenty six సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. శనివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఏకపక్ష పోరులో ముంబై యాభై పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ బాధ్యతాయుత ఇన్నింగ్స్, not Sciver Brunt మెరుపులు ముంబై విజయంలో కీలక పాత్ర పోషించాయి. టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ మొదట బౌలింగ్ ఎంచుకుంది. అయితే ముంబై బ్యాటర్లు ఆ నిర్ణయం తప్పని నిరూపించడానికి ఎంతో సమయం తీసుకోలేదు. హర్మన్ ప్రీత్ కౌర్ మైదానంలో ఫోర్లు, సిక్సర్లతో విరుచుకుపడింది. కేవలం నలభై రెండు బంతుల్లోనే ఎనిమిది ఫోర్లు, మూడు సిక్సర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేసి అజేయంగా నిలిచింది. గత మ్యాచ్లో విఫలమైన not Sciver Brunt ఈ మ్యాచ్లో తన క్లాస్ను ప్రదర్శించింది. నలభై ఆరు బంతుల్లో పదమూడు ఫోర్ల సహాయంతో డెబ్బై పరుగులు రాబట్టింది. వీరిద్దరూ మూడో వికెట్కు అరవై ఆరు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పడంతో ముంబై నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట తొంభై ఐదు పరుగుల భారీ స్కోర్ సాధించింది. నూట తొంభై ఆరు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీకి ఆరంభంలోనే చుక్కెదురైంది. ముంబై బౌలర్లు ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్ ముందు ఢిల్లీ బ్యాటర్లు చేతులెత్తేశారు. కేవలం నలభై ఆరు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయిన ఢిల్లీ కోలుకోలేకపోయింది. మధ్యలో కొంతమంది బ్యాటర్లు పోరాడినప్పటికీ రన్ రేట్ ఒత్తిడికి వికెట్లు సమర్పించుకున్నారు. చివరకు పంతొమ్మిది ఓవర్లలో నూట నలభై ఐదు పరుగులకే ఢిల్లీ ఆల్అవుట్ అయింది. ముంబై బౌలర్లు క్రమశిక్షణతో బౌలింగ్ చేసి ఢిల్లీని కట్టడి చేశారు. అమేలియా కేర్ అండ్ నికోలా కారీ చెరో మూడు వికెట్లు పడగొట్టి ఢిల్లీ మిడిల్ ఆర్డర్ను దెబ్బతీశారు. Not Sciver Brunt బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లోనూ రెండు కీలక వికెట్లు తీసి ఆల్రౌండ్ ప్రదర్శన చాటింది. షబ్నీమ్ ఇస్మాయిల్, సంస్కృతి గుప్తాలు చెరో వికెట్ తీసి తమ వంతు సహకారం అందించారు. ఈ విజయంతో ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో ఖాతా తెరిచింది. అటు బ్యాటింగ్, ఇటు బౌలింగ్ రెండింటిలోనూ సమతూకంతో కనిపిస్తున్న ముంబై ఈ సీజన్లో టైటిల్ ఫేవరెట్గా దూసుకుపోతోంది. మరోవైపు ఈ భారీ ఓటమి ఢిల్లీ క్యాపిటల్స్ నెట్ రన్ రేట్పై తీవ్ర ప్రభావం చూపనుంది.